Hi friends, welcome to Manu Mama A to Z channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియోస్ ఏంటంటే ఇదైతే మంగళవారం మేమైతే గుడికి వెళ్తున్నాము. ఈ లాస్ట్ వారం కాబట్టి శ్రావణంలో గుడి దగ్గర మేమైతే కొబ్బరికాయలు కొట్టాలి అన్ని దేవుళ్ళ కన్నైతే. ఇప్పుడైతే మేము దగ్గర ఉన్న గుడికి అయితే వెళ్ళి అన్నైతే కొబ్బరికాయలు కొడతాము. మీకు చూపెడితే చూడండి. నేను, మా సిరి, మా చిన్ని కాబట్టి మా చిన్నది, మేము నలుగురం అయితే వెళ్తున్నాము. చూడండి, మా అమ్మ కూడా వచ్చేది. మా అమ్మ కొంచెం వేరే పని ఉంటే ఇక్కడ వేరే ఎక్కడికి వెళ్ళిపోయింది. చూడండి, ఇప్పుడైతే మన దగ్గర ఉన్న టెంపుల్కి అయితే వెళ్ళి కొబ్బరికాయలు అయితే కొడతాము. ఈ వారం లాస్ట్ వారం శ్రావణంలో, అందుకనే ఫస్ట్ ప్రతిసారి మేము శ్రావణంలో మాకు పూల అమావాస్య ఉంటాయి కాబట్టి శ్రావణంలో లాస్ట్ వారంలో కొబ్బరికాయలు కొడతాము. నాలుగు వారాలు పడుతుంది మా అమ్మ శ్రావణంలో ఒక పొద్దు. రైట్, ఇప్పుడైతే వెళ్తున్నాము. వెళ్దామా చిన్ను? పోదామా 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 చిన్ని? పోదామా? పా బాయ్ చెప్పు, హాయ్ అని చెప్పు, చెప్పు హాయ్ అని. బయలుదేరినాము మా దగ్గర ఉన్న టెంపుల్కి వెళ్ళడానికి. బయటనైతే వాతావరణం అయితే చల్ల చల్లగా ఉంది, చినుకులు అయితే పడుతున్నాయి మామూలుగా. చిన్నుదా అయితే వెళ్తున్నాము. మాకు దగ్గర ఉన్న గుడి దగ్గరికి అయితే వచ్చేసినాము మేము. చూపెడతా చూడండి, వెంకటేశ్వర శివాలయం గుడి దగ్గరికి అయితే వచ్చినాము. చూడండి, గుడి చుట్టూ ఆంజనేయ చుట్టూ అయితే ప్రదక్షిణ చేస్తున్నాం చూడండి. దానాడు వెంకటేశ్వర స్వామి చుట్టూ శివాలయం చుట్టూ అయితే ప్రదక్షిణ అయితే చేస్తున్నాం మేము. నాడు ఒక చిన్న కూడా నడుస్తున్నారు చూడండి, చూస్తున్నారు కదా.
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇక్కడనైతే మా చిన్నోడు ఉన్న మా సిరి అయితే నాగరగాలకు అయితే ఉన్నారు. మా నాగరగాలకు మా సిరి అయితే పూలు పెడుతుంది చూడండి. మా చిన్నోడు కూడా ఇక్కడ ఉండి చూస్తున్నాడు వాళ్ళ అమ్మ పూలు పెడతా అంటే నగరగాలకు. ఇక్కడ అలానే ఇక్కడ ఇప్పుడు ఇక్కడ వెంకటేశ్వర స్వాముల టెంపుల్ ఉన్న శివలింగం టెంపుల్ అయితే ఉంటుంది. ఇక్కడనైతే వేరే వాళ్ళైతే హోమం కాలుస్తున్నారు చూడండి. అక్కడనైతే ఇక్కడ స్ట్రైట్ కనబడేదేమో శివలింగం టెంపుల్, అటు సైడ్ ఏమో వెంకటేశ్వర టెంపుల్. ఇక్కడ రెండు రెండు ఉంటాయి. చూసిరుగా ఫ్రెండ్స్, శ్రావణంలో అయితే మేమైతే గుడికి వచ్చి కొబ్బరికాయలు కొట్టింది అయితే. ఇంకా మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పు అయితే మర్చిపోకండి.